బుడమేరు వరద అనేక పాఠాలను నేర్పుతుందని నీటిపారుదల రంగ నిపుణులు లక్ష్మీనారాయణ అన్నారు. గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో బుడమేరు నేర్పిన గుణపాఠంపై చర్చాగోష్ఠి నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తుగా విజయవాడ వరదలను గుర్తించాలని లక్ష్మీనారాయణ కోరారు. కృష్ణా పరివాహక ప్రాంతాలకు వరద రాకుండా ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలన్నారు. ప్రకాశం బ్యారేజీకి పైభాగంలో మరో రిజర్వాయర్ నిర్మించాలని సూచించారు. సోమశిల, పోతిరెడ్డిపాడు, బ్రహ్మంగారి మఠం ప్రాజెక్టులను సద్వినియోగం చేసుకోలేకపోతున్నామన్నారు లక్ష్మీనారాయణ.
ప్రకాశం బ్యారేజీ పైన పులిచింతల దిగువ భాగంలో ఈరోజు ఎక్కడైతే ఖమ్మం, మహబూబాబాదు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాగులు, వంకలు, నదుల నుంచి నీరు వస్తున్నదో దాన్ని అక్కడే కట్టడి చేయడానికి వైకుంఠాపురం దగ్గర ఒక 20 టీఎంసీలు, కనీసంగా ఒక 20 టీఎంసీల నిల్వ సామర్థ్యంతో ఒక రిజర్వాయర్ నిర్మించాలి. అక్కడ నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా ఇటువంటి నీరు ప్రవహించినప్పుడు దాన్ని నాగార్జున సాగర్ కుడికాలువ మీదుగా సోమశిల వరకు నీళ్లు తీసుకెళ్లడానికి, వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టుకు నీరు ఇవ్వడానికి వీలుగా ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే శ్రీశైలం దగ్గర గుండెకాయ ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకి కృష్ణానది పైన అక్కడ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి 44,000 క్యూసెక్కుల సామర్థ్యంతో నిర్మించిన ఇంత వరదొస్తున్నా 30,000 క్యూసెక్కుల నీళ్లు కూడా తీయలేకపోతున్నారు. అక్కడ నుంచి 44,000 క్యూసెక్కుల నీటి సామర్థ్యంతో గరిష్టంగా నీటిని తరలించలేని పరిస్థితి ఉన్నది. దాన్ని గమనించండి. బ్రహ్మంగారి మఠం 17 టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించిన దాంట్లో ఒక్క టీఎంసీ నీరు కూడా ఇవాళ లేదు.